sravanamasam నాలుగవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా కాకినాడ బాల త్రిపుర సుందరి సమేత Sri Ramalingeswara Swamy ఆలయంలో సుమారు పదిహేను వందల మంది పైబడి ముత్తైదులతో సామూహిక వరలక్ష్మి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేశామన్నారు ఆలయ ఈవో. పూజకు వచ్చే భక్తులు తమ వెంట పంచపాత్ర, ఉద్ధారిణి, హారతి కుందు, కలశానికి చెంబు పూజ కార్యక్రమం నిమిత్తం తప్పక తీసుకురావాల్సిన ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
బాలా త్రిపురసుందరి అమ్మవారి Ramalingeswara Swamy ఆలయంలో రేపు ఏవైతే ముత్తైదులతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు అయితే చేయడానికి పూర్తి ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మన వద్ద ఆలయ ఈవో ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం చేసే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సామూహిక వరలక్ష్మి సంబంధించి ఇప్పటికే ముత్తైదులు మీరు పూర్తి ఏర్పాట్లు చేశారు, ఏ రకంగా చేశారు ఏర్పాట్లు?
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ దేవి నమః, శ్రీమాత్రే నమః. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత పేరొందినటువంటి దేవాలయంగా ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత Sri Ramalingeswara Swamy వారి దేవస్థానంలో ప్రతి ఏటా కూడా అమ్మవారి ఆలయం అత్యంత ప్రసిద్ధి చెంది ఉన్నది కాబట్టి మాకు అత్యంత పరమ పవిత్రమైన మాసంగా శ్రావణ మాసం పిలువబడుతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో నాలుగో వారమైనటువంటి శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఇక్కడ సుమారు పదిహేను వందల మందితో ముత్తైదువులచే అమ్మవారికి వరలక్ష్మి పూజ చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్న తరుణంలో ఈ యొక్క శ్రావణ శుక్రవారం రేపటి తేదీన వచ్చి ఉన్నది కావున దాతలు మరియు దేవాదాయ ధర్మాదాయ సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క పూజకు గాను భక్తులు ఎటువంటి అసౌకర్యానికి గురి కాకూడదనే మా స్థానిక శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారు, అదేవిధంగా మా ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ గ్రంథి బాబ్జీ గారి ఆధ్వర్యంలో గత వారం రోజులుగా కూడా ఇక్కడ వాటర్ ప్రూఫ్ పందెలు ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రస్తుతం మన వద్ద ఆలయ కమిటీ చైర్మన్ వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఉత్సవ కమిటీ చైర్మన్గా మీరు ఉన్నారు. అయితే మీ మీపై నమ్మకం పెట్టి శాసనసభ్యులు ఈ యొక్క భారీ ఏర్పాటు మీకు పెట్టారు, అయితే మీకు ఎలా అనిపించింది?
మాకు ఈ ఏడాది అంటే కొత్త కాదు. నేను కూడా పది సంవత్సరాలు మా శాసనసభ్యులు కొండబాబు గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ప్రతి ఏడాదిలాగే ఇప్పుడు కూడా అన్ని విషయాలు ఈవో గారు చెప్పారు. పదిహేను వందలు మందికి ఫిక్స్డ్గా చేస్తున్నాం. ఇంకా వాతావరణం అనుకూలించి ప్లేసు చూసుకుని ఇంకో రెండు మూడు వందలు నాలుగు వందల మంది అయినా చెయ్యాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. ఇదేంటంటే మిగిలిన ఏర్పాట్లు అంటే అన్నదానం ఏర్పాటు ఉందనుకోండి, ఎంతైనా చేయొచ్చు. ఎందుకంటే దాతలు ఇచ్చినా ఇవ్వకపోయినా గుడి నుంచో కమిటీ వాళ్ళు పెట్టుకుని చేస్తారు. ఇది అలా కాదు, ఖర్చుతో కూడుకున్న కాకపోయినప్పటికీ స్థలం చాలా తక్కువ. దాన్ని దృష్టిలో పెట్టుకునే పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు చేస్తున్నాం.
చేసిన కార్యక్రమం ఏదైతుందో సుమారు పదిహేను మందికి మేము ఈ ముత్తైదులతో యొక్క వరలక్ష్మి వ్రతం పూజకు నిర్వహిస్తున్నాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పేరుగాంచిన ఏవైతే బాలాత్రిపుర అమ్మవారి ఆలయంలో అంటే ఎంతమంది ఆసక్తి చూపించినప్పటికీ కూడా మేము స్థా ఏవైతే స్థలం స్థలం వల్ల కానీ లేకపోతే ప్లేస్ ఇబ్బంది వల్ల కానీ లేకపోతే ఇంకా ఎక్కువ మంది పెట్టే అవకాశం ఉంది అని చెప్పి ఒక పక్క ఆలయ చేయవో చెప్తున్నారు. మరో పక్క అంటే వచ్చిన పదిహేను వందల మంది కానీ లేకపోతే పైన సుమారు రెండు వందల మంది మూడు వందల మంది ఎక్స్ట్రా అయినా కూడా వారికి ఎటువంటి వరల ఏవైతే వర్ష ప్రభావం ఇబ్బంది లేకుండా ఉంటే వారికి కూడా ఇచ్చి వారితో కూడా చేయించే అవకాశం ఉందని చెప్పి ఒక పక్క ఆలయ కమిటీ చైర్మన్ ఎవరైతే గ్రంథిబాబు చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews.